నమస్తే, నా పేరు భానుశ్రీ తిరుమల, విశాఖపట్నం. నా కవితా శీర్షిక మాయావి అది. రూపం లేని మనోశిల్పం నా ప్రమేయమే లేకుండా, రూపం లేని మనోశిల్పం నా ప్రమేయమే లేకుండా అనుభూతుల ఉలులు తాకి తనకు తానుగా ఎన్ని రూపాలు మార్చుకుంటుందో. రూపం లేని మనోశిల్పం నా ప్రమేయమే లేకుండా అనుభూతుల ఉలులు తాకి తనకు తానుగా ఎన్ని రూపాలు మార్చుకుంటుందో. గాలి కాదు, నిప్పు కాదు, నీరు కాదు, శిలా కాదు. గాలి కాదు, నిప్పు కాదు, నీరు కాదు, శిలా కాదు, అస్తిత్వమసలే లేదు, అస్తిత్వమసలే లేదు. పంచభూతాత్మకమైన ఈ కాయమే ఆవాసంలా కనిపించిన, పంచభూతాత్మకమైన ఈ కాయమే ఆవాసంలా కనిపించినా అది అక్కడ ఉన్నదెప్పుడు? ఎప్పుడూ బయట తిరుగాడే నిత్య సంచారి ఆ మనసు మాయావి. ఎప్పుడూ బయట తిరుగాడే నిత్య సంచారి ఆ మనసు మాయావి. భూత భవిష్యత్తులలోకి సదా లాగుతూ, భూత భవిష్యత్తులలోకి సదా లాగుతూ వర్తమానంలో నిలువనివ్వదు, ఎక్కడా ఓ క్షణం నిదానంగా నిలబడదు. భూత భవిష్యత్తులలోకి సదా లాగుతూ వర్తమానంలో నిలువనివ్వదు, ఎక్కడా ఓ క్షణం నిదానంగా నిలబడదు. గాలికన్నా వేగంగా గందరగోళం అలవాటుగా, గాలికన్నా వేగంగా గందరగోళం అలవాటుగా. నేనున్న చోటనే తననుండమని అర్థించినా, నేనున్న చోటనే తననుండమని అర్థించినా నా మాటనెప్పుడూ అది లెక్క చెయ్యదు. నేనున్న చోటనే తననుండమని అర్థించినా నా మాటనెప్పుడూ అది లెక్క చెయ్యదు. పలుతావుల అలుపెరుగక పరుగెట్టే ఆ మనసు, పలుతావుల అలుపెరుగక పరుగెట్టే ఆ మనసు, పాపం చాంచల్యం దాని సహజ లక్షణం కదా, పాపం చాంచల్యం దాని సహజ లక్షణం కదా. ధన్యవాదాలు.